నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. తొట్టంబేడు మండలంలో ఘనంగా యోగాంధ్ర కార్యక్రమం. విద్యార్థులకు యోగాపై అవగాహన కల్పించిన టీడీపీ సీనియర్ నేత మాజీ market committee chairman Jayachandra Naidu. Srikalahasti municipal కార్యాలయంలో ఇన్ఛార్జి కమిషనర్ సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో యోగాంధ్ర పాల్గొన్న మున్సిపల్ సిబ్బంది. tirupati తారకరామ స్టేడియంలో ఘనంగా యోగాంధ్ర ముగింపు కార్యక్రమం పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర ప్రముఖులు. టీటీడీ పరిపాలన భవనం ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమం. యోగాసనాల విశిష్టత వివరించిన అదనపు వెంకయ్య చౌదరి. chittoor లో ఘనంగా యోగాంధ్ర కార్యక్రమం. యోగాసనాలు వేసిన కలెక్టర్ సుమిత్ కుమార్, ఇతర ప్రముఖులు. srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక ప్రభుత్వ పాఠశాల ఆవరణలో తొట్టంబేడు మండల మాజీ market committee chairman TDP senior నేత జయచంద్ర నాయుడు ఆధ్వర్యంలో విద్యార్థులతో యోగాసనాలు వేయించారు. srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో ఉత్సాహభరిత వాతావరణంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాల ఆవరణలో తొట్టంబేడు మండల మాజీ market committee chairman TDP senior నేత జయచంద్ర నాయుడు ఆధ్వర్యంలో విద్యార్థులతో యోగాసనాలు వేయించారు. ఉపాధ్యాయులతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు, టీడీపీ నేతలు, స్థానికులు ఉత్సాహంగా యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి జయచంద్ర నాయుడు యోగాసనాలు చేశారు. అనంతరం యోగా చేయడం వల్ల వచ్చే ఉపయోగాలను వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చొరవతో నియోజకవర్గ వ్యాప్తంగా యోగాపై అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్టు వెల్లడించారు. నిత్యం యోగా చేయడం వలన ఆరోగ్యం మెరుగుపరుచుకోవడంతో పాటు తద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగాను చేసి ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. మన రాష్ట్రంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం వరల్డ్ రికార్డులకు ఎక్కిందని తెలియజేశారు.
అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ అవకాశం కల్పించినటువంటి మీ స్కూల్ హెచ్ఎం గారికి, మీ యోగా టీచర్ గారికి, మరీ ముఖ్యంగా మన మండల అభివృద్ధి అధికారి గారికి, వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి మన సెక్రటరీ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మీకు అందరికీ తెలుసు, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ యోగా మీద మీరు ఈ సంవత్సరమే కాకుండా గత సంవత్సరంలో కూడా ఇదే స్కూల్లో చదువుకో ఉంటారు. గత సంవత్సరంలో ఎప్పుడైనా ఎవరైనా మీకు మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలని చెప్పిన సందర్భాలు ఒకటైనా ఉన్నాయా?
ఉన్నాయా? ఎప్పుడైనా యోగా చేయమని చెప్పి కానీ మీరు ఆరోగ్యంగా ఉండాలని కానీ చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మన గౌరవ ముఖ్యమంత్రి, మన గౌరవ శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డి గారు ఎంతో దూరదృష్టితో ఉంచి చిన్న వయసులోనే పిల్లలకి ఆరోగ్యం మీద శ్రద్ధ కల్పిస్తే వాళ్ళకి భవిష్యత్తులో డాక్టర్ అవకాశం లేకుండా ఉండొచ్చు. భవిష్యత్తులో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా ఉన్నట్టు. కుటుంబం ఆరోగ్యం అంటే కుటుంబం కూడా ఆరోగ్యపరంగా ఉన్నదంటే ఆర్థికంగా కూడా వాళ్ళు చాలా బాగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి కుటుంబ ఆర్థిక వ్యవస్థను కూడా బలోపేతం చేయాలంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ విధమైనటువంటి యోగా చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కూడా మీ వల్ల హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న వయసులోని ఇప్పటి నుంచి ఈ యోగాని ప్రాక్టీస్ చేస్తే మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబం యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి ఎవరు మనకి చేసేది? మన గౌరవ శాసనసభ్యులు ఎవరు? ఇప్పుడు ఒక్కరైనా పేరు చెప్పండి రా. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు మరియు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యోగా కార్యక్రమాన్ని మన భారతదేశంలో మన రాష్ట్రంలో తప్ప ఇంకెక్కడా చేయట్లేదు. ఇప్పుడు మన భారతదేశంలో మన రాష్ట్రం ఈరోజు గిన్నీస్ రికార్డు, వరల్డ్ రికార్డులోకి ఎక్కింది. దీనికి అందరూ మనందరూ ఒకసారి చప్పట్లు కొట్టి అందరూ ఆమోద ముద్రేయండి. ప్రతిరోజు ఉండండి మేడం, ప్రతిరోజు ఇదే విధంగా మీరందరూ ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై హింద్.
srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఇన్ఛార్జి కమిషనర్ సంజీవ కుమార్ ఆధ్వర్యంలో యోగాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ఉద్యోగులతో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని, యోగాంధ్ర కోసం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఇన్ఛార్జి కమిషనర్ సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో యోగాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ఉద్యోగులతో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని, యోగాంధ్ర కోసం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ సంజీవ్ కుమార్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమాన్ని గత నెల రోజులుగా అన్ని సచివాలయ కేంద్రాలలో నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని వెల్లడించారు. 33,000 మందితో 3 దఫాలుగా యోగాలు చేశామని ఆయన తెలిపారు. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా యోగాకు సమయం కేటాయించడం వలన మనం ఆరోగ్యంగా ఉంటామని, కావున ప్రజలందరూ యోగా ఆవశ్యకతను ఈ సందర్భంగా ఆయన పట్టణ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మెప్మా మహిళలు, ఆర్పీలు పాల్గొన్నారు.
యోగా చేయడం వల్ల, యోగా చేయడం వల్ల ప్రతిరోజు యోగా చేద్దాం. ప్రతిరోజు చేద్దాం. ప్రతిరోజు, ప్రతిరోజు యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉందాం. యోగా చేయడం వల్ల పరిసరాలను పరిశుభ్రంగా ఉంటాం. పరిసరాలను, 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 పరిసరాలను యోగా చేయడం వల్ల ఆరోగ్యం, యోగా చేయడం వల్ల చెయ్యి, యోగా చెయ్యి, యోగా చెయ్యి, పరిసరాలను చేద్దాం, యోగా చేద్దాం. యోగాలను తరిమి కొట్టడం యోగాతో సాధ్యం. రోగాలను తరిమి కొట్టడం, రోగాలను తరిమి కొట్టడం యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని గత నెల రోజుల నుండి srikalahasti పట్టణం నందు అన్ని సచివాలయ పరిధిలో దాదాపు 333,000 మంది సిటిజన్స్ ను మ్యాప్ చేసినాము. వాళ్ళందరితో 3 ఫేజ్లలో యోగాను చేయించినాము. తర్వాత తదుపరి ఈరోజు యోగా దినోత్సవం సందర్భంగా 201 వెన్యూలలో యోగా దినోత్సవాన్ని యోగాను చేస్తూ వారి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచిస్తున్నాము. ఈరోజు మా పట్టణ పురపాలక సంఘ పరిధిలో మెప్మా సిబ్బంది, మా పురపాలక సిబ్బందితో యోగాను నిర్వహించి ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహం దగ్గర వరకు వచ్చి ర్యాలీ చేసినాము. అందరినీ పట్టణంలోని ప్రజలందరినీ కోరడమనగా వారి వారి ప్రదేశాన్ని శుభ్రపరచుకొని వారి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచిస్తూ యోగాను ప్రతిరోజు చేస్తూ వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాదక ద్రవ్యాలు నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీంను ఏర్పాటు చేసినట్లు allied anti narcotics group for law enforcement task force CI Prasad తెలిపారు. మాదక ద్రవ్యాల నిరోధానికి రేణిగుంట పంచాయతీ కార్యాలయం ఆవరణలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మాదక ద్రవ్యాల నివారణపై రేణిగుంట పంచాయతీ కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో విజయవాడకు చెందిన elite narcotics group of law enforcement CI Prasad పాల్గొని ప్రజలకు అవగాహన కల్పిస్తూ టోల్ ఫ్రీ నెంబర్ 1972 లోగోలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మాదక ద్రవ్యాల వాడకం వలన చాలా నష్టాలుంటాయని, అదేవిధంగా కుటుంబం రోడ్డున పడి ఆర్థికంగా అన్ని మూలాలు కోల్పోతారన్నారు. ప్రజల్ని చైతన్యపరిచేందుకు లీగల్ టీంను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇది మాదక ద్రవ్యాలు నియంత్రించే సంస్థ అన్నారు. డ్రగ్స్పై ఏదైనా సమాచారం వస్తే 1972కు ఫోన్ చేయవచ్చని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను పేర్లు బయటకు రాకుండా గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
సభ్య సమాజంలో ఎలాంటి మాదక ద్రవ్యాల వాడకం లేకుండా సుఖశాంతులతో ఉండాలని లీగల్ టీంను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు సమాజంలో భాగంగా ఉంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరిస్తారని తెలియజేస్తున్నట్లు ఈగల్ టీం సిఐ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట ఇన్ఛార్జి ఎంపీడీఓ ప్రభాకరరావు, పంచాయతీ కార్యదర్శి మాధవి, శానిటరీ ఇన్స్పెక్టర్ రవి, మండల విద్యాశాఖ అధికారిని ఇంద్రాదేవి, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్ని చైతన్యపరిచేదానికి ఈ ఈగల్ టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఒక నియంత్రించే సంస్థ ఇది. దయచేసి ఏదైనా మీకు సమాచారం వస్తే 1972కు ఫోన్ చేయొచ్చు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయి, వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా బయటికి రావు. కొత్త సమాజంలో ఎలాంటి మాదక ద్రవ్యాలు ఉపయోగం లేకుండా సుఖశాంతులతో ఉండాలని చెప్పి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని సపోర్ట్ చేయాలని చెప్పి, ముఖ్యంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా సమాజంలో భాగంగా ఉంటూ మాకు సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు G Prasad, Vijayawada Eagle team. Thank you.
srikalahasti లోని శుకబ్రహ్మ ఆశ్రమంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పట్టణంలోని ప్రజలచే యోగాసనాలు నిర్వహించారు. ఆశ్రమ పీఠాధిపతులు విద్యా స్వరూపానంద స్వామి, సర్వాత్మానందగిరి స్వామి ఆధ్వర్యంలో యోగా గురువు మార్కండేయులు ప్రజల చేత వివిధ యోగాసనాలు వేయించారు. srikalahasti లోని శుకబ్రహ్మ ఆశ్రమంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పట్టణంలోని ప్రజలచే యోగాసనాలు నిర్వహించారు. ఆశ్రమ పీఠాధిపతులు విద్యా స్వరూపానంద స్వామి, పర్వత నందగిరి స్వామి ఆధ్వర్యంలో యోగా గురువు మార్కండేయులు ప్రజల చేత వివిధ ఆసనాలు వేయించారు. ఈ సందర్భంగా యోగా గురువు మార్కండేయులు మాట్లాడుతూ మనిషికి సమస్త సౌకర్యాలు ఉన్నప్పటికీ మనశ్శాంతి కరువైందన్నారు. యోగాసనం ద్వారా మనశ్శాంతి పొందవచ్చన్నారు. మందులు మాత్రలు కేవలం శరీరానికి ఉపయోగపడతాయి, కానీ మనసుకు కావలసింది మనశ్శాంతి అని, అది యోగా ఒక్కదాని వల్లే సాధ్యమవుతుందని ఆయన వెల్లడించారు. పీఠాధిపతి సర్వాత్మానందగిరి స్వామి మాట్లాడుతూ యోగాసనం అన్నది మనిషి యొక్క దినచర్యలో ఒక భాగం కావాలని ఆయన అన్నారు. మనిషి యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి యోగా ఎంతో ప్రాధాన్యమైందన్నారు. యోగాసనాలతో పాటు మన శరీరాన్ని కూడా తగిన ఆహారంతో పుష్టిగా ఉంచుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు గరికపాటి రమేష్ బాబు, గిరి, సుబ్రహ్మణ్యం, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సమస్త సౌకర్యాలు ఉన్నాయి, కానీ లేనిది ఒక్క మనశ్శాంతి మాత్రమే. ఆ మనశ్శాంతినిచ్చేది ఒక యోగా మాత్రమేనండి. మిగతా మందులు వగైరాలు మిగతా ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినవి. యోగా మాత్రం మనసుకు సంబంధించింది. మనసు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మానసిక ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేది యోగ చిత్తవృత్తి నిరోధ.
పతంజలి మహర్షి చెప్పింది. యోగం అంటే చిత్తవృత్తులు, మనస్సులో కలిగే చిత్తవృత్తులని నిరోధించటమే యోగము అని చెప్పారు. యోగం కనుక ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. వీటికన్నిటికీ బుద్ధి నశించడానికి కారణం ఏంటంటే
సాధన చేసుకోవడానికి ఈ యోగం అనేది ముఖ్యంగా చాలా అవసరము. ఇది ఏదో ఒక దినం కాకుండా ప్రతిరోజు కూడా జీవిత పర్యంతము దాన్ని చేస్తుంటే ఆ శరీరం అనేది మనకు స్పృహ లేకుండా అయిపోయే స్థితి రావాలి మనకు. అది దాన్ని నిజమైన యోగం అంటారు. అది తర్వాత మన స్వరూపాన్ని తెలుసుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది. మన స్వరూపమే ఆనందం. ఆ ఆనందాన్ని చేరుకోవడానికి ఇది సాధనము. అందుకని శరీరాన్ని మంచిగా పెట్టుకొని దీనికి సరిగైన ఆహారం ఇచ్చుకుంటూ, ఆసనాలు ఇవే కాదు, ఆహారం కూడా చాలా ముఖ్యం. పెట్రోల్ సరిగా లేకపోతే బండి సరిగా నడవదు కదా. అందుకని ఆహారము, విహారము, నిద్ర ఇవన్నీ కూడా సమంగా మంచిగా చూసుకుంటూ ఈ యోగాన్ని సాధిస్తే ఇది మనకు పరమానందాన్ని ఇస్తుంది. ఇది
srikalahasti మాజీ ఎమ్మెల్యే ఎస్సీబీ నాయుడు స్వగృహంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యోగా మాస్టర్ భారతి ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. ఏ ఏ యోగాసనాలు వేయడం వలన శరీరంలోని ఒక్కొక్క అవయవానికి కలిగే ఉపయోగాలను మాస్టర్ తెలియజేశారు. యోగా మన పూర్వీకులు అందించిన గొప్ప వరమని ప్రతి ఒక్కరూ తమ దైనందిన కార్యక్రమంలో యోగాను భాగం చేసుకోవాలన్నారు.
నిర్ణయం తీసుకోవాలి. రజోగుణంతో శ్రమించాలి, తమో గుణంతో విశ్రాంతించాలి. ఈ మూడు గుణాలు మనం ప్రకృతికి మన శరీరానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. శరీరాన్ని కనీసం ఒక 20 నిమిషాల్లో మీరు కదలిక చేయాలి. మనకి ఆసనాలు కలిగి ఉన్నది, ప్రత్యేకంగా వచ్చి ఆసనాలు చేయాల్సిన అవసరం లేదు. శ్రమించేటప్పుడు ఆ శ్వాసని మనం గమనిస్తూ ఒకసారి గట్టిగా గాలి బయట వదలండి. చెప్పాలి, లోపలికి పోవాలి. కొందరికి ఏంటంటే చెస్ట్ బ్రీతింగ్. అప్పుడు ఈ తొడభాగ కండరాలు ఈ మధ్య భాగంలో ఒక పాయింట్ ఉంటుంది అనమాట. అది ఎనర్జీ పాయింట్. అక్కడ మాత్రం లూజ్గా ఉంటుంది, మిగతా అంతా టైట్ అవుతుంటుంది. నెమ్మదిగా రిస్ట్ వరకు ఆడించండి, ఓన్లీ రిస్ట్ వరకు.
అందరి జీవన విధానంలో యోగా ఒక భాగం కావాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. tirupati ఎస్వి యూనివర్సిటీ తారకరామ స్టేడియంలో 11వ ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. tirupati ఎస్వి యూనివర్సిటీ తారకరామ స్టేడియంలో 11వ ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో పాటు జిల్లా SP V Harshavardhan Raju, joint collector Shubham Bansal, Tirupati SV Vedic university vice chancellor Acharya Apparao, Sadasivamurthy, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, డిఆర్ఓ నరసింహులు, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, పర్యాటక శాఖ ఆర్టీ రమణప్రసాద్, వివిధ యూనివర్సిటీలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు, అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొని తొలుత యోగా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి tirupati జిల్లా కలెక్టర్తో పాటు ముఖ్య అతిథులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో యోగాంధ్ర 2025లో 10 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. జిల్లా వ్యాప్తంగా 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమాన్ని 6200 ప్రాంతాల్లో సుమారు 9 నుంచి 10 లక్షల మంది పాల్గొంటున్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో నిర్వహించామన్నారు. నేడు భారత ప్రధాని నరేంద్ర మోదీ విశాఖలో రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి పాల్గొంటున్నారని, ఆ కార్యక్రమాన్ని సుమారు 5 లక్షల మందితో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది అన్నారు. మన సంస్కృతిలో యోగాకు ఒక ప్రత్యేక స్థానం ఉందన్నారు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును అందించే సాధనంగా ప్రాచీన కాలం నుంచి కొనసాగుతూ ఉందన్నారు. నేటి ప్రపంచానికి యోగా ఒక మార్గదర్శక శక్తిగా మారిందన్నారు. యోగా ప్రతి ఒక్కరి జీవన విధానంలో ఒక భాగంగా మారాలని, ప్రతి ఒక్కరూ దీన్ని అలవాటుగా చేసుకోవాలన్నారు. యోగా ద్వారా ఎన్నో లాభాలున్నాయని, యువతి యువకులు యోగా చేస్తూ చక్కగా ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా చదువుకోవాలన్నారు. tirupati లో యోగా దినోత్సవం నిర్వహించారు. ఇందులో భాగంగా ఎన్సీసీ విద్యార్థులు వినూత్న రీతిలో యోగా కార్యక్రమం నిర్వహించారు. గుర్రాలపై యోగాసనాలు వేసి ప్రత్యేక ఆకర్షణ కలిగించారు. ఈ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. గత కొన్ని రోజులుగా శిక్షణ పొందిన విద్యార్థులు గుర్రాలపై ఈ కార్యక్రమం నిర్వహించారు.
It's like a crocodile asana. You feel that you are a crocodile. Like animals also. This is Makarasana.
Take a normal breath.
It stretches all pelvic muscles.
Release అండి. Right leg. Knee pain వాళ్ళు నార్మల్గా కూర్చోండి, లేని వాళ్ళు.
Please don't do. Anybody is having knee pain or somebody had surgeries like pelvic surgery, eating food. This asana you can do after eating food. This improves digestion also. This Vajrasana. It's very.
Okay, come to Ustrasana, Ardha Ustrasana. మీ చేతుల్ని మీ నడుంపుని ఇలా బ్యాలెన్స్ చేసుకొని బ్రీత్ తీసుకొని ఎక్సహేల్ చేస్తూ మీ నెక్ మాత్రమే బెండ్ చేయండి.
Please, ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెం చాలా స్లోగా చేయండి.
tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఈవో వెంకయ్య చౌదరి, బోర్డు సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై యోగాసనాలు చేశారు.
మానసికంగా శారీరకంగా నియంత్రణలో ఉండడం యోగాతోనే సాధ్యమని TTD additional EO CH Venkaiah Chowdary అన్నారు. టీటీడీ పరిపాలనా భవనం వెనుక ఉన్న పెరేడ్ మైదానంలో శనివారం యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మాట్లాడుతూ విశ్వవ్యాప్తంగా 190 దేశాల్లో యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని మాట్లాడారు. నవీన సమాజంలో ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాధాన్యత పెరుగుతుందన్నారు. యోగాతో ఆధ్యాత్మికత, మానసిక ఒత్తిళ్లు, శారీరకంగా తదితర అంశాలను నియంత్రణలో ఉండవచ్చని, తద్వారా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుందన్నారు. అంతర్గతంగా మనం సమాజంలో ఎలా ఉండాలో, జ్ఞానవంతంగా ఉన్నతంగా సమాజంలో ఉండేందుకు యోగా అంతర్గత పాఠాలు నేర్పుతుందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగాను చేయడం దినచర్యగా పాటించాలని ఆయన సూచించారు. యోగా దినోత్సవంలో టీటీడీ ఉద్యోగులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం సంతోషకరమన్నారు. విశాఖలో జరుగుతున్న యోగా దినోత్సవం గిన్నిస్ బుక్ రికార్డులో నమోదు కావడం గర్వించదగ్గ విషయమన్నారు. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాధాన్యత మరింత పెంచేలా ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోదీ, సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు విశాఖలో యోగా దినోత్సవం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు పనబాక లక్ష్మి, భానుప్రకాష్ రెడ్డి, జేఈఓ వీరబ్రహ్మం, సిబిఎస్ఓ మురళీకృష్ణ, పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్వాసను బయటకు వదులుతూ నెమ్మదిగా చేతులను సాధారణ స్థితికి తీసుకురండి. తలను సామాన్య స్థితికి తీసుకురండి. ఇది ఒక చక్రం. మరో చక్రం కోసం దీనిని పునరావృతం చేయండి. కుడి పాదం కుడి వైపుగా తిప్పండి. శ్వాసను బయటకు వదలండి. నెమ్మదిగా కుడివైపు వంగండి మరియు కుడి చేతిని కుడి పాదం వెనుక ఉంచండి. మీ తలను తిప్పండి మరియు ఎడమ మధ్య వేలి కొసపై చూడండి. వేళ్ల మధ్య.
యోగా ఆసనాలతో ప్రజలు ఆరోగ్యం, ఆనందకరమైన జీవితాన్ని, జీవన విధానాన్ని గడపవచ్చని, దైనందిన జీవితంలో యోగా సాధన నిరంతర ప్రక్రియగా ఉండాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని డిఎస్ఏ క్రీడా మైదానంలో యోగాంధ్ర ముగింపు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. యోగాసనాలతో ప్రజలు ఆరోగ్యం, ఆనందకరమైన జీవితాన్ని జీవనంగా గడపవచ్చని, దైనందిన జీవితంలో యోగా సాధన నిరంతర ప్రక్రియగా ఉండాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని డిఎస్ఏ క్రీడా మైదానంలో యోగాంధ్ర ముగింపు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా SP Manikanta Chander, JC G Vidyadhari, DFO Bharani, నగరపాలక మేయర్ అముద, చూడా చైర్మన్ కఠారి హేమలత తదితర పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లాలో మే 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజులు యోగాంధ్ర కార్యక్రమాలు రెవెన్యూ, టూరిజం తదితర శాఖల సమన్వయంతో నిర్వహించడం జరిగిందన్నారు. యోగాంధ్ర ముగింపు కార్యక్రమంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో యోగా సాధన కార్యక్రమంలో పాల్గొని యోగా వలన కలిగే లాభాలను ప్రజలకు సందేశం రూపంలో పంపారన్నారు. జిల్లాలో యోగాంధ్రలో భాగంగా 7 ప్రదేశాలలో భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించగా అందులో పులిగుండు, బోయకొండ, కాణిపాకం, కంగొంది వంటి 4 పర్యాటక స్థలాలలో కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 20,000 మంది పాల్గొన్నారు. యోగాంధ్ర కార్యక్రమం నిర్వహణకు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలకు 5,000 మంది ట్రైనర్లను కేటాయించడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా 5 లక్షల పైబడి ప్రజలు కార్యక్రమాల్లో పాల్గొన్నారన్నారు. పాల్గొన్న వారికి సర్టిఫికెట్లు అందించడం జరిగిందన్నారు. ప్రముఖుల చేతుల మీదుగా మెగా ట్రైనర్స్కి ఎం విశాల్ రెడ్డి, మస్తాన్, రాధిక, సునీత, ప్రేమ్ రై ప్రశంసా పత్రాలు, మెమంటోలు అందజేశారు. యోగా గురువులైన శ్రీనివాస్ నాయుడు, బాబు నాయుడులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మోహన్ కుమార్, టూరిజం అధికారి గౌరీ, బీజేపీ పార్టీ ప్రతినిధి Jagadish, RDO Srinivasulu, urban MRO municipal కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ పాలక మండలి సభ్యుడు మఠంశెట్టి రాములు, ప్రముఖ నటి విద్యాబాలన్, నటి దివి వడత్య తదితరులు వేరువేరుగా దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.